Hello all, welcome to my channel Flavorful Tales. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? ఇవాళ నేను మీకు ఎంతో రుచిగా ఉండే బేబీ పొటాటో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ నేనైతే బేబీ పొటాటోస్ తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ బేబీ పొటాటోస్ లేకపోతే మీరు నార్మల్ పొటాటోస్ని కూడా తీసుకోవచ్చు. వీటిని శుభ్రంగా వాష్ చేసేయాలండి. పైన ఉన్న మట్టి అంతా పోవాలి మనకి. సో అందుకని రెండు మూడు సార్లు బాగా వాటర్ వేసుకుని బాగా వాష్ చేసేసుకున్న తర్వాత వీటిని ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దానిలో వీటిని మునిగేంత వరకు నీళ్ళు అనేది వేసుకుందాము. వేసుకుని ఇందులోనే ఒక చిటికెడు ఉప్పు కూడా వేసేసుకొని వీటిని స్టవ్ మీద పెట్టేసి మనము మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి ఈ కుక్కర్ అనేది మనకి రెండు నుంచి మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ వచ్చేస్తే ఏంటంటే మనకి పొటాటోస్ అనేవి మ్యాష్ అయిపోతాయి. సో మనకి పొటాటోస్ అనేది పొటాటో కింద ఉండాలి కదా, సో అందుకని రెండు నుంచి మూడు విజిల్స్ అయితే మనకు సరిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పొటాటోస్ అనేవి బాగా కుక్ అయిపోయాయి. తర్వాత వీటిని మనము డ్రైన్ చేసేసుకుని వాటర్ అంతా చల్లారిన తర్వాత పైన మనం పొటాటోకున్న పొట్టు అంతా తీసేసి ఇలాగా మనము రెడీ చేసుకుని పెట్టుకోవాలి. సో రండి ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు మనం ఫ్రై ఎలా చేసుకోవాలనేది. ఒక ప్యాన్ తీసుకుందాము. ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం పోపు సామాన్లు వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చిని తుంచుకుని ఇందులో వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి ఈ పోపు అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా మంచిగా కలిపేసుకుందాము. కలిపేసుకున్నాక ఇందులో నేను ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇలాగా స్లైసెస్ కింద తరుక్కున్నాను. తరుక్కుని ఒకసారి వీటిని కూడా వేయించేసుకుందాము. సో ఇందులో తర్వాత ఏం వేస్తున్నాను అంటే నేను ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి వేస్తున్నాను అనమాట. సో మీ దగ్గర పెద్ద ఆనియన్ లేకపోతే నార్మల్గా ఒక రెండు చిన్న ఆనియన్స్ తీసుకుంటే సరిపోతుంది. రెండు నుంచి మూడు ఆనియన్స్ వేసేసి వీటిని బాగా వేగనిద్దామండి. ఆనియన్స్ అనేవి బాగా పచ్చివాసన పోవాలి, అలాగే కలర్ కూడా మనకి మారాలన్నమాట. సో ఇది వేగడానికి మనక మనకి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు పడుతుంది. వేగిపోయిన తర్వాత ఇందులోనే ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు అనేది వేసేసి వీటిని బాగా వేయించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చిదనం అంతా పోవాలన్నమాట. పోయేంత వరకు దీన్ని బాగా వేయించేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలాగా బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని ఒకసారి మనం మిక్స్ చేసేసుకుందాం. తర్వాత ఇందులో రుచికి తగ్గట్టు మనము కారం అనేది యాడ్ చేసుకుందాం. మీరు ఎంత కారం తింటారో చూసుకుని దాన్ని బట్టి వేసుకోండి. ఎందుకంటే మనం పిచ్చి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదా, సో కారం అనేది చూసుకుని వేసుకోండి. అలాగే నేను కొంచెం స్పైసీనెస్ కోసం పెప్పర్ పౌడర్ అనేది యూజ్ చేస్తున్నాను అనమాట. మీకు వద్దు అనుకుంటే ఈ పెప్పర్ పౌడర్ అనేది మీరు స్కిప్ చేసేయచ్చు. సో వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకుని మనం ముందుగా ఉడకబెట్టుకున్న బేబీ పొటాటోస్ని కూడా ఇందులో వేసేసుకుందాం. వేసేసుకుని ఈ ఉల్లిపాయ మసాలా అంతా ఈ పొటాటోస్కి అంటుకునేలాగా బాగా మిక్స్ చేసుకుందాము.
మిక్స్ చేసేసుకున్న తర్వాత వీటిని మనము మనం మనం సాంబార్లో కానీ రసంలో కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. అండ్ పైన వచ్చేసి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేయడం వల్ల ఏంటంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, మనకి బేబీ పొటాటో ఫ్రై ఎంతో ఎంతో బాగుంటుందండి. పెప్పర్ పౌడర్ కూడా వేసాం కదా, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. So please subscribe to my channel. Thank you for watching.